Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Party మారడం ఏం కొత్త కాదు. ఇది తొంభై నాలుగులో తెలుగుదేశంలో ఉండే, తొంభై ఐదులో సింహం గుర్తు ఎన్టీఆర్ పార్టీలో ఉండే, తొంభై తొమ్మిదిలో చంద్రబాబు వెంబడిపోయిండు. మరి రెండు వేల ఆరులో రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్లో చేరిండు. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కాంగ్రెస్లో చేరిండు. అది పెద్ద విషయం ఏమి కాదు. కాకపోతే ఒకటి గమనించాలి, టీఆర్ఎస్ పార్టీ మహేందర్ రెడ్డి గారిని రెండు సార్లు మంత్రిగా చేసి, వాళ్ళ భార్యను రెండు సార్లు జడ్పీ చైర్మన్గా చేసి, వాళ్ళ కుటుంబీకులను జడ్పీటీసీలుగా చేసి, మళ్ళీ మహేందర్ రెడ్డి గారికి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయినా రెండు సార్లు ఎమ్మెల్సీ ఇచ్చి పార్టీ అనేక రకాల గౌరవం ఇచ్చినప్పటికీ కూడా మరి మహేందర్ రెడ్డి గారు పార్టీ వీడి వెళ్ళిపోవడం పెద్ద విషయం ఏం కాదు. ఆయన పోతే ఇంతే నష్టం, కానీ పార్టీకి జరిగే లాభం ఇంత ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. స్వేచ్ఛగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా సంతోష వ్యక్తం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పార్టీకి పార్టీని సర్వనాశనం చేసిన వ్యక్తులు పార్టీ వదిలిపోవడమే మంచి మంచి సూచకం అని చెప్పేసి కూడా మేమందరం కూడా ఈరోజు భావిస్తున్నాం. పోతే ఏమి పర్వాలేదు మాకు. తెలంగాణ రాష్ట్ర సమితి బలంగా ఉన్నది తాండూరులో. గతంలో మహేందర్ రెడ్డి నిలబడితే డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి. ఈసారి రోహిత్ రెడ్డి నిలబడితే డెబ్బై ఎనిమిది వేల ఓట్లు వచ్చిన సంగతి కూడా గుర్తుపెట్టుకున్నాలి. అంటే పార్టీ బలంగా ఉన్నది ఇంకా కార్యకర్తల్లో. మీ యొక్క కోటరి మాలో చేరి ఎన్నికలప్పుడు మా వెంబడి ఉండి మమ్మల్ని వెన్నుపోటు పొడిచి మమ్మల్ని ఓడగొట్టిరు తప్ప తాండూరు ప్రజలందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా రోహిత్ రెడ్డి వెంబడి ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా సహజమే, పార్టీ మారడం సహజమే. పార్టీ పార్టీ అనేక మంది నాయకులు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ పార్టీ? బీజేపీ, టీఆర్ఎస్, మరి టీడీపీ, కాంగ్రెస్ ఇన్ని పార్టీలు మారిండు. సరే, పార్టీలు మారిండు, పార్టీలు మారొచ్చు, కానీ ఇన్ని ఇన్ని విధాలుగా పార్టీల లాభం పొంది పార్టీ ఇడిచిపోవడం అనేది చాలా నీచమైన చర్య. పోయిండు కూడా పోయిన పోయినాడు కాబట్టి కూడా మాకు కూడా కొంచెం సంతోషంగానే ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎవ్వరికీ లేని విధంగా మరి ఎన్నికల నోటిఫికేషన్ పడ్డాక కూడా ఆయనకు మంత్రి పదవి ఇచ్చి గౌరవించిన సంగతి కూడా తాండూరు ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ గుర్తుపెట్టుకున్నారు. టీఆర్ఎస్ పార్టీలో వండుకుంటూ ఇటు వికారాబాద్ కానీ ఇటు తాండూరు కానీ పరిగిలో కానీ ఈయన ఒక ప్రాబల్యం చూపించి ఈయన ఒక ఈయన ఒక స్నేహితులను ఈయన ఒక సంబంధించిన వ్యక్తులకు చెప్పి ఈ మూడు సీట్లు ఓడగొట్టిన ఘనత మహేందర్ రెడ్డి గారిది. కాబట్టి మహేందర్ రెడ్డి గారి అసంటి వ్యక్తులు పార్టీలో ఉండరాదని చెప్పేసి మేము మొన్ననే తెలంగాణ రాష్ట్ర భవన్లను పెద్ద ఎత్తున గొడవ జరిగిన సంగతి పాత్రిక సోదరులందరూ కూడా తెలుసు. కాబట్టి పోయిండు, పోయిన దాంతో మాకేమి నష్టం లేదు. మేము ఖచ్చితంగా పార్టీ టీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసుకుంటాం.